నమస్తే, welcome to frankly with Telakapalli. సమకాలీన రాజకీయ అంశాలు, లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ అందించడానికి మనతో పాటుగా సీనియర్ సంపాదకులు Telakapalli రవి గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ.
సార్, మిథున్ రెడ్డి విడుదల, ఏసీబీ కోర్టు కామెంట్స్ సంచలనం.
నిన్న మిథున్ రెడ్డి విడుదలయ్యాడు.
అవును.
వైసీపీ ఎంపీ వాళ్ళ పార్లమెంటరీ పార్టీ నాయకుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుమారుడు వగైరా వగైరా. అంటే చాలా ముఖ్య పాత్ర, అసలు మాస్టర్ మైండ్ ఈయనే, దీని వెనక లిక్కర్ స్కామ్ అని చెప్పి జరిగింది. దీని ఆధారంగా పెద్దిరెడ్డి వరకు వెళ్తుంది అన్న పద్ధతిలో నడిచింది. 72 రోజుల దాకా ఆయన జైల్లో ఉన్నట్టున్నారు. మధ్యలో ఉపరాష్ట్రపతి ఎన్నిక కోసం మటుకు మధ్యలో వచ్చి వెళ్ళాడు తాత్కాలిక బెయిల్ మీద. అంటే ఇది ఇంత చేసి ఇంత ప్రచారము ఇంత హంగామా ఇదంతా అయిన తర్వాత ఆయనకే బెయిల్ రావటం అన్నది తప్పకుండా ప్రాసిక్యూషన్ వాదనకు లేకపోతే ప్రభుత్వం పోలీసులు చేస్తున్నటువంటి ఆరోపణలు వీటికి సంబంధించి కొంత బలహీనపడుతున్నటువంటి సూచనలు దీంట్లో కనిపిస్తున్నాయి. ఈ మాట ఎవరు అంటే వేరే విషయం. ఏసీబీ కోర్టు బెయిల్ ఇస్తూ అలాంటి వ్యాఖ్యలు చేసి తీవ్రమైన వ్యాఖ్యలు చేసింది. ఇప్పుడు మిథున్ రెడ్డి చాలా కాలంగా ఉన్నాడు, ఆయన పాస్పోర్ట్ కూడా సరెండర్ చేసి వెళ్ళాడు, మళ్ళీ తిరిగి వచ్చి ఆయన మళ్ళీ వచ్చాడు, తనే సరెండర్ అయ్యాడు. అటువంటప్పుడు ఆయన ఏదో అయిపోతుంది, ఆయనే పెద్ద కుట్రదారు కాబట్టి ఆయన అంతా తారుమారు చేస్తారు, బెయిల్ ఇవ్వద్దని మీరు వాదన చేస్తున్నారు. కానీ ఆయనే కుట్రదారు అని చెప్పడానికి సాక్ష్యాధారాలు ఇక్కడ బెయిల్ కూడా ఇవ్వకుండా ఉండాల్సినంత సాక్ష్యాలు లేవు. మేము రేపు పొద్దున మేము ఏమైనా వ్యాఖ్యానం చేస్తే కేసు విచారణ మీద ప్రభావం పడుతుంది కాబట్టి మేము వ్యాఖ్యానం చేయటం లేదు. కానీ బెయిల్ ఇస్తేనే కొంప మునిగిపోతుంది లేదా బెయిల్ ఇస్తేనే ఏదో అయిపోతుంది అంతా మార్చేస్తారని చెప్పదగినంత బలమైన కారణాలు మాకు కనిపించట్లేదు అని ఏసీబీ న్యాయస్థానం అంటే 1-2 సార్లు వాయిదాలే సమయం తీసుకొని మరీ వ్యాఖ్యానం చేస్తుంది. ఈ 161, 164 కింద మీరు సహనిందితులుగా పెట్టిన వాళ్ళు ఇచ్చిన వాంగ్మూలాలు తప్ప వేరే సాక్ష్యాలు మీరేమి చూపించటం లేదు. మీ దగ్గర మీరు చేస్తున్న ఆరోపణలు తీవ్రమైనవి, ఆయనే ప్రధాన పాత్రధారి ఇవి అన్నప్పుడు దానికి సంబంధించి కొన్ని సాక్ష్యాధారాలు మా దగ్గర పెట్టాలి కదా, ఇక్కడ కోర్టులో ఏం పెట్టలేదు. కాబట్టి బెయిల్ ఇవ్వడం వల్ల నష్టం ఏమీ లేదు. పైగా బెయిల్ అనేది అమూల్యమైన ఒక హక్కు. రాజ్యాంగం ప్రకారము న్యాయశాస్త్రంలో కూడా బెయిల్ అనేది ఒక అమూల్యమైన హక్కును మేము ఆయనకు నిరాకరించలేము, మేము బెయిల్ ఇస్తున్నామని చెప్పి చాలా చెప్పి మరీ దీన్ని చేశారు. సో వెంటనే వైసీపీ వాళ్ళు వాళ్ళ మీడియాలో ఈ చంద్రబాబు నాయుడు భేతాల పథకాలు కథలన్నీ కూడా ఒకటొకటి పటాపంచలు అయిపోతున్నాయి. వరుసగా కేసిరెడ్డి భార్య రాజు కసిరెడ్డి, కేసిరెడ్డి ఆమె భాగస్వామిగా ఉన్న కాలేజీలో డబ్బు పట్టుబడింది, ఇంకెక్కడో డబ్బు పట్టుబడింది, ఇవన్నీ చెప్పారు. కానీ ఇవేవి కూడా న్యాయస్థానాలు వీటి ఆధారంగా నిర్ణయాలు తీసుకోవడం లేదు. వరుసగా ఇంతకుముందు ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళందరికీ బెయిల్ వచ్చింది, ఇంకా కొంతమందిదేమో వాయిదాలో పెట్టారు. కాబట్టి న్యాయస్థానమే వీటిని తిరుగులేని సాక్ష్యాలుగా పరిగణించటం లేదు. దీన్ని బట్టే ఇదేదో ఒక విధంగా కథ అల్లారు అని అర్థమైపోతుంది అన్నట్టుగా వాళ్ళు ఒక ఎదురుదాడి చేస్తున్నటువంటిది.
మనం మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటున్నాము, ముఖ్యమంత్రిగానే పదే పదే పకడ్బందీగా చేయాలి, చేసిన తర్వాత అది మళ్ళీ బెడిచికొట్టకూడదు, ఇలా ఎన్ని చెప్పినా కానీ న్యాయస్థానాల్లో మటుకు వరుసగా మొన్న హైకోర్టులో చేసినటువంటిది, అతని మీద పెట్టినటువంటి కేసు సిబిఐకి అప్పగించినటువంటి తీరు కానీ వరుసగా ఒక 5-6 సందర్భాల్లో అటు హైకోర్టులో ఇటు ఏసీబీ కోర్టులో కూడా వినిపిస్తున్న వ్యాఖ్యానాలు. ఏసీబీ కోర్టులో గతంలో కూడా వాళ్ళు చేశారు, మీరు ఎఫ్ఐఆర్లు తయారు చేయి, ఎఫ్ఐఆర్ తర్వాత మీరు అనుబంధ ఛార్జ్ షీట్లని మీరు చేసుకుంటూ పోతున్నది వీటి మధ్య పొంతన లేకుండా పోతుంది అని కూడా న్యాయమూర్తి వ్యాఖ్యానించినటువంటి పరిస్థితి. కాబట్టి లిక్కర్ స్కామ్ అనే దాని మీద రాజకీయంగా బయట ఉన్న కథనాలు లేకపోతే దాని లోతుపాతులు తీవ్రమైంది అనేటటువంటి ప్రచారాలకును అక్కడ ప్రత్యక్షంగా జరుగుతున్న దానికి మధ్యలో పొంతన ఉండట్లేదు.
సార్, మరి డైరెక్ట్గా ఇంక జగన్మోహన్ రెడ్డి గారికి హిట్ చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ తాడేపల్లి వాళ్ళ ఇంట్లో ఏవో చాలా కీలకమైన
నిజమే కదా, ఆ రోజు మనం కూడా చేసాం కదా. ఇప్పుడు అవి ఒక విధంగా ఎగ్జాక్ట్ ఆధారాలు కనిపించట్లేదు అంటారు. ఇప్పుడు కేసు మేమేం క్లోజ్ చేయట్లేదు, కేసు విచారణ జరుగుతూ ఉంటుంది, కానీ ఇక్కడే అట్టి పెట్టాలి. ఇంకా మీరు అవన్నీ నేలమాళిగలు నేలమాళిగలు అవన్నీ ఏదో చూసినట్టు స్కానింగ్ చేసినట్టు. నేను చెప్పేది, నేను ఎప్పుడూ ఒకటే చెప్తున్నా, లిక్కర్ అనేది తప్పకుండా ప్రభుత్వాలకు ఒక కామధేనువు లాంటిది, దాంట్లో అవకతవకలు జరుగుతాయి, అది వరకు జరిగాయి, ఇప్పుడు గత ప్రభుత్వంలో కూడా జరిగి ఉంటాయి, ఇప్పుడు కూడా జరుగుతున్నాయి, దాని మీద సభలో కూడా చర్చలు వస్తూ ఉంటాయి. కాబట్టి కాకపోతే దాన్ని ఒకేసారి ఆ పైదాకా పెట్టాలి, మూల విరాట్కే దీంట్లోకి తీసుకొని రావాలని చేసిన ప్రయత్నం మటుకు అంతగా ఫలిస్తున్నట్టు కనిపించదు. ఇంకా జగన్మోహన్ రెడ్డే కాదు, భారతీ రెడ్డి కూడా దీంట్లో తప్పకుండా ఆమె దాకా వెళ్తుందని కూడా కథనాలు వచ్చాయి కదా. మీరు ఒకటి గమనించండి, లిక్కర్ స్కామ్లో వైఎస్ భారతి అని ఒక పేరు వచ్చింది. వైఎస్ భారతి కూడా డైరెక్టర్గా ఉన్నారు వీళ్ళకి సంబంధించిన ఒక ఫేక్ కంపెనీలోనే.
అవును.
ఈ పేరు పొరపాటు రాసామని రెండు పత్రికలు ఆంధ్రజ్యోతి, ఈనాడు కూడా సవరణలు ప్రకటించాయి. మేము వైఎస్ భారతి అంటే ఈమె పేరు కూడా అదే అవడంతో మేము అలా ప్రచురించాము, కానీ కాదు, వాళ్ళ బంధువు అయినటువంటి మరొక బంధువు, ఆ నిందితుడి యొక్క మరో బంధువు యొక్క పేరు అది వైఎస్ భారతి అనేది వాళ్ళ అమ్మగారి పేరు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి భార్య పేరు కాదని. ఖచ్చితంగా చెప్పాలంటే మీడియా భాషలో ఒక రెండు ప్రముఖమైన పత్రికలు, అది కూడా ఒక రాజకీయ వైఖరికి ప్రధానంగా వినిపిస్తున్న పత్రికలు రెండు కూడా బాక్స్ కట్టి మరీ సవరణ ప్రకటించాయి. సవరణ లేకపోతే అనధికారిక ప్రకటన చేశాయంటే దాని అర్థం ఏంటంటే ఎక్కడ ఈ ఆధారాలు లేకపోతే ఈ జరిగిన కథనాలు ఇవి తగినంత పకడ్బందీగా లేవు అనేది అర్థమవుతుంది. కోర్టు కూడా అదే చెప్తుంది కదా. సో విచారణ అయితే కొనసాగుతుంటుంది. సిట్ మీద కూడా ఆ మేరకు కొంత ఆగ్రహం కూడా వాళ్ళు సిట్ ఇవన్నీ పకడ్బందీగా చేయాలి కదా అన్నది కూడా ఉంది. సో సిట్ పేరుతో బయటకు వస్తున్న కథనాల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. బయట ఉన్న విమర్శకులు లేకపోతే వ్యాఖ్య వీళ్ళు కూడా వాటి మీద మీడియా వాళ్ళు కూడా ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు తీసుకోవడం, న్యాయ వ్యవస్థ తుది నిర్ణయం తీసుకోవాలి అని చెప్పడం వైపే తప్ప న్యాయ వ్యవస్థకే సందేహాలు కలిగిన వాటి గురించి ఇంకా తేల్చగలిగింది లేదు కదా. ఇంకొకటేమో ఆ రోజుకి ఆ రోజు జనాకర్షణ కోసమో లేకపోతే రేటింగ్స్ కోసమో ఇంకో సెన్సేషన్ సంచలనం కోసమో చేయడం వల్ల పెద్ద ఉపయోగం లేదు. ఒకటి మొన్న కూడా మనం అనుకున్నాం, జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయడం అన్నది ఈ సమయంలో అది కౌంటర్ ప్రోడక్టివ్, ఆయన మీద సానుభూతి పెరగడానికే దోహదం చేస్తుంది నాకు ఖచ్చితమైన అభిప్రాయం కూటమికి, మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడుకు కలిగింది. అందుకని తొందరపడొద్దు, ఆధారాలు సేకరిస్తూ ఉండండి, ఒక స్కెచ్ పక్కాగా తయారైన తర్వాతే చేయాలి అని చెప్పారని అంటున్నారు. బహుశా ఇటువంటివి జరుగుతున్న కొద్దీ ఇప్పుడు మీరు చూడండి, కౌంటర్ స్ట్రాటజీస్ వేరు, ఒరిజినల్ స్ట్రాటజీస్ వేరు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రెడ్ బుక్కు వ్యతిరేకంగా డిజిటల్ బుక్ అని విడుదల చేశారు. డిజిటల్ బుక్లో ఎవరైనా మీ మీద ఏదైనా జరిగితే ఇందులో పెట్టండి, మేము అధికారంలోకి వచ్చాక చర్య తీసుకుంటామన్నారు. ఇప్పుడు కౌంటర్ స్ట్రాటజీ ఏంటి? వెంటనే విడదల రజని మాజీ మంత్రి ఆమె మా ఇల్లు ఆక్రమించిందని ఒక ఆయన ఫిర్యాదు చేశాడు. సో జగన్ బుక్ జగన్కే ఎదురుకొట్టిందని. ఇప్పుడు ఇట్లాంటివన్నీ వీటికి మీడియా వాల్యూ, సెన్సేషనల్ వాల్యూ లేకపోతే కాంట్రవర్సీ వాల్యూ ఉన్నంతగా పొలిటికల్ వాల్యూ లేకపోతే లీగల్ వాల్యూ పెద్దగా ఉండకపోవచ్చు. కాబట్టి ఆయువు పట్టడం ఇప్పుడు అదే కదా చంద్రబాబు విషయంలో కూడా అంతకుముందు వీళ్ళు తీసుకెళ్ళి పెట్టినా కానీ బెయిల్ ఇవ్వకుండా ఉండేటంత అవసరం లేదు అనే దాంతో బెయిల్ వచ్చేస్తుంది వాళ్ళకు. కాబట్టి మిథున్ రెడ్డి విడుదల అన్నది ఖచ్చితంగా చెప్పాలంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చంద్రబాబు ఫ్యామిలీ, ఆ ఫ్యామిలీ వార్లో వైసీపీ వాళ్ళకు ఒక చిన్న స్కోర్ కింద లెక్క. ఇంకా తర్వాత ఎట్లా ఉంటుంది, ఏమవుతుంది. ఇంకొక అంశం ఏమంటే సాయిరెడ్డి కొంచెం దూరం అయిన తర్వాత,
Vijayasai Reddy,
Vijayasai Reddy దూరం అయిన తర్వాత పార్లమెంట్ పార్టీ ఢిల్లీ అన్నీ చూసుకోవాల్సింది మిథున్ రెడ్డే కదా.
Mithun Reddy.
ఆయన బయటికి రావడం అన్నది వైసీపీ వాళ్ళ వ్యూహ ప్రతివ్యూహాలు, సంబంధాలు, లైజానింగ్లో ఒక ముఖ్య పాత్ర వహిస్తుంది. మొన్న మనం చెప్పుకున్న పేర్ని నాని ఇంటర్వ్యూలో విజయసాయి రెడ్డికి తెలియకుండానే ఇవన్నీ జరుగుతాయని కూడా ఆయన ఒక ప్రశ్న వేస్తున్నాడు. బట్ విజయసాయి రెడ్డి కూడా బహుశా రాబోయే రోజుల్లో మీరు గమనిస్తే విజయసాయి రెడ్డి మా ఇంట్లో జరిగింది, అతను రాజు కేసిరెడ్డి వచ్చాడు ఇంతవరకు చెప్పారు, కానీ స్కాము అని నా దగ్గర వాళ్ళు అడగలేదు. జగన్మోహన్ రెడ్డి గారికి అసలు స్కామ్ ఉందనే నన్ను అడగనప్పుడు నేను జగన్కి సంబంధం ఉందని నేనే ఎలా చెప్తానన్న పద్ధతిలో ప్రశ్నలు వేశారు. కాబట్టి I think ఇంకా ఇది చాలా దూరం ఇప్పట్లో తేలే వ్యవహారంగా మటుకు కనిపించట్లేదు. బహుశా మిగతా వాళ్ళు కూడా నెమ్మదిగా విడుదల కావచ్చు, ఇంకా నడుస్తూ ఉంటుంది కేసు.
సార్, చంద్రబాబు నెక్స్ట్ వ్యూహాలు, కూటమి ఐక్యతకే చర్యలు, వైసీపీపై మాధవ్ ఫైర్.
ఈ నేపథ్యం.